వాళ్ళు వాదించడం జరిగింది. వాళ్ళ వాదనలతో హైకోర్టు ఏకీభవించి ఏదైతే ఆయనని కూడా పర్సనల్ బాండ్ యాభై వేల పర్సనల్ బాండ్, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇప్పుడు కన్సర్న్ మెజిస్ట్రేట్ దగ్గర మేము షూరిటీస్ ఫర్నిష్ చేయలేం కాబట్టి రేపు సెకండ్ సాటర్డే సండే మూ ఉండడం వల్ల కన్సర్న్ జ్యుడిషియల్ సారీ సూపరింటెండెంట్ దగ్గరనే యాభై వేల పూజీ ఇచ్చేసి ఆయనను కూడా ఇంటరిమ్ బెయిల్ నాలుగు వారాల కోసం ఇవ్వాలని చెప్పేసి కోర్టు ఆదేశించడం జరిగింది.
సార్, ప్రధానంగా వాదనల సందర్భంగా వాదనల సందర్భంగా మీరు తప్పుడు సెక్షన్ నమోదు చేశారని చెప్పి వినిపించిన వాదనల సారాంశం ఏంటి సార్?
ఒక్కొక్కరండి ఒక్కొక్కరు. మీ సారాంశం ఏంటంటే ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలో సెక్షన్ కొత్త సె కొత్త బిఎన్ఎస్ సెక్షన్ చట్టం ప్రకారం సెక్షన్ వన్ జీరో ఫైవ్ వేశారు. అది culpable homicide not amounting to murder, అది సీరియస్ ఆఫెన్స్. ఆ యొక్క కంప్లైంట్ ఏది ఒక ఎఫ్ఐఆర్ మీరు చదివినట్టయితే ఆ సెక్షన్ అట్రాక్ట్ కాదు కాబట్టి వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోకూడదని చెప్పేసి మేము వాదన ఇవ్వ చేయడం జరిగింది.
అయితే ప్రధానంగా పోలీసుల పర్మిషన్ తీసుకోలేదని చెప్పి పీపీ వాదించారు, దానికి సంబంధించి ఆ మెమో మీరే అని చెప్పి
నాకే నా కేసు వచ్చేసరికి నేను ఏదైతే థియేటర్ ఓనర్ని థియేటర్ యొక్క యాజమాన్యాన్ని రిప్రజెంట్ చేసినాను కాబట్టి ప్రాసిక్యూషన్ అంటే పోలీస్ వారి వాదన ఏంటంటే ఈ షోని ఏదైతే ప్రీమియర్ షోని ఫోర్త్ ఫిఫ్త్ రోజు చేసే కంటే ముందు మేము పోలీస్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇలే అని చెప్పేసి అది ప్రధానమైన ఆరోపణ మా పైన. కానీ నేను హైకోర్టు దృష్టికి గౌరవ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే ఫోర్త్ రోజు ఏదైతే night premiere show, fifth morning early morning shows ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ పర్మిషన్తోనే గవర్నమెంట్ మెమో ఇష్యూ చేసింది కాబట్టి ఆ మెమో ఆధారంగానే మేము షోస్ చేయడం జరిగింది. ఒకటి. రెండు రెండు రోజుల ముందు అంటే రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు గౌరవ మన ఏసీపీ చిక్కడపల్లి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఆ రిప్రజెంటేషన్లో స్పష్టంగా ఏం చెప్పినామంటే ఇందులో ప్రధానమైన హీరోలు ఉన్నారు, అల్లు అర్జున్ ఉన్నాడు, రష్మిక ఉంది, ప్లస్ విఐపీస్ కూడా ఈ షోని చూడడానికి రాబోతున్నారు కాబట్టి మీరు అడిక్వేట్ అంటే సిబ్బందిని మీరు ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఆ రిప్రజెంటేషన్ ఏసీపీ గారు కూడా అక్నాలెడ్జ్ చేసినారు.
అర్నబ్ గోస్వామి స్వామి అర్నబ్ గోస్వామి వర్సెస్ మహారాష్ట్ర జడ్జిమెంట్ ఏం చెప్తుందో దాని ప్రకారం
అయితే రిజెక్ట్ చేశామని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా
అర్నబ్ ఇప్పుడు ఏంది అంటే టెక్ లీగలిస్టికలీ స్పీకింగ్ ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత ఈ క్వాష్ పిటిషన్ చెల్లదు, మళ్ళీ ఫ్రెష్గా కన్సర్న్ కోర్టులో బెయిల్ వేసుకోవాలని చెప్పేసి ప్రాసిక్యూషన్ యొక్క వాదన.
ఇచ్చారు కదా.
మా వాదన ఏంటంటే high court supreme court judgements ఉన్నాయి, ఒక వ్యక్తి అరెస్ట్ అయిన తర్వాత కూడా క్వాష్ పిటిషన్లో కూడా ఇంటరిమ్ బెయిల్ తీసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ క్వాష్ పిటిషన్స్ పెండింగ్ ఉన్నప్పుడు పెండ్ ఫైల్ చేసిన తర్వాత వీళ్ళు అరెస్ట్ అయినారు కాబట్టి హైకోర్టుకి ఏదైతే డిస్క్రిషనరీ పవర్స్ ఉన్నాయి బెయిల్ ఇవ్వడానికి అని చెప్పేసి మేము వాదించినాం. మా వాదనతో ఏదైతుందో హైకోర్టు ఏకీభవించి ఇంటరిమ్ బెయిల్ ఇవ్వడం జరిగింది.
సార్. ఇప్పుడు
అల్లు అర్జున్ ఇప్పుడు రిలీజ్ అవుతాడా sir?
Allu Arjun plus A one A two ఎవరైతే థియేటర్ యాజమాన్యం ఉన్నారో ఇప్పుడు ఏదైతే హైకోర్టు గౌరవ న్యాయమూర్తి గారు ఇప్పుడు ఆర్డర్ డిక్టేట్ చేసిన తర్వాత అది అక్కడ కన్సర్న్డ్ ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో ఆయన కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు పర్సనల్ పూచీలు ఇచ్చిన తర్వాత ఈరోజు రిలీజ్ అవుతారు.
సార్, అందులో ప్రముఖ హీరోలకు సంబంధించి ఒక జడ్జిమెంట్ కూడా వాదనల సందర్భంగా నిరంజన్ రెడ్డి గారు వాదించారు కదా, అందులో మీరు
అల్లు మన సల్మా షారుఖ్ ఖాన్, బండి సంజయ్.
అది అది షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్ ఒక సెకండ్ అండి, షారుఖ్ ఖాన్కి సంబంధించి ఆయన ఒక జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
వారి మేమేమంటున్నామంటే రెండు ఉంటాయంటే, నా ప్రథమంగా నా వాదన ఏంటంటే ఇది కల్పబుల్ హోమిసైడ్ కాదు, మా అయితే ఇది నెగ్లిజెన్స్ అవుతుంది. అంటే culpable homicide not amounting to murder, అది ఏదైతే సెక్షన్ వాళ్ళు అప్లై చేసినారో ఆ సెక్షన్లో రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. నాకు ఇంటెన్షన్ ఉండాలి చంపేందుకు, నాలెడ్జ్ ఉండాలి వాళ్ళు చనిపోతారని చెప్పేసి. ఆ రెండు నాకు లేవు కాబట్టి అట్ the most negligence అవుతుందని చెప్పేసి నేను వాదన ఇవ్వడం జరిగింది. షారుఖ్ ఖాన్ కేసులో ఏదైతుందో నెగ్లిజెన్స్ కూడా ఉండదు అని చెప్పేసి ఇంతకుముందు గుజరాత్ హైకోర్టు ఇవ్వడం జరిగింది ఆ జడ్జ్మెంట్.
అయితే బండి సంజయ్కి సంబంధించిన తీర్పుకు సంబంధించి.
అవన్నీ బండి సంజయ్ కూడా వాళ్ళు ప్రాసిక్యూషన్ అని చెప్పినారు వాళ్ళ తరఫు నుంచి. ఇది వేరే కేసు ఉంది, బండి సంజయ్ కేసు అని చెప్పి చెప్పినారు. హైకోర్టు బేసికలీ ఏంటంటే వన్ అర్నబ్ గోస్వామి కేసు యొక్క ప్రిన్సిపల్ని చేసుకుంటూ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ క్వాష్ పిటిషన్ ఎప్పుడు వస్తాం మేము హైకోర్టుకి. క్వాష్ పిటిషన్ అంటే ఒక ఎఫ్ఐఆర్ కంప్లైంట్లో కానీ మనం ఆరోపణలు చదివినట్టయితే కేసు లేదు అని చెప్పి చెప్తేనే హైకోర్టు క్వాష్ చేస్తుంది. ఈ కేసులో ఏదైతుందో ఏదైతే సెక్షన్స్ పెట్టినారో, కఠినమైన సెక్షన్స్ పెట్టినారో ఆ సెక్షన్స్ ఏదైతుందో ఈ కేసుకి.